రైతులకు సరిపడా యూరియా అందుబాటులో ఉందని లక్షెట్టిపేట మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చెల్లు నాగభూషణం, మండల కాంగ్రెస్ అధ్యక్షులు పెంగలి రమేష్, పట్టణ అధ్యక్షులు ఆరిఫ్, కాంగ్రెస్ నాయకులు గడ్డం త్రిమూర్తులు పేర్కొన్నారు. బుధవారం లక్షెట్టిపేట విశ్రాంత భవన ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ రైతులకు యూరియా అందడం లేదని బీజేపీ పార్టీ, టీఆర్ఎస్ పార్టీలు అసత్య ఆరోపణలు చేయడం తగదని వారు పేర్కొన్నారు. లక్షెట్టిపేట, దండేపల్లి, హజీపూర్ మండలాలకు సరిపడా యూరియా ఇక్కడ అందుబాటులో ఉందని, రైతులకు ఎక్కడా యూరియా అందడం లేదని దాఖలాలు లేవని పేర్కొన్నారు. రెండు రోజుల్లో లక్షెట్టిపేట, దండేపల్లి, హజీపూర్ మండలాలకు ఎనిమిది వేల ఎనిమిది వందల యూరియా బస్తాలు అందుబాటులోకి వస్తాయని, సరిపడ యూరియా నిల్వలు ఉంచుతున్నామని ఆయన అన్నారు. మళ్లీ రెండో విడత యూరియా బస్తాలను తెప్పిస్తామని, రైతులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని పేర్కొన్నారు. యూరియా అందడం లేదని బీఆర్ఎస్, బీజేపీ పార్టీల నాయకులు అసత్య ఆరోపణలు మానుకోవాలని వారు ఆరోపించారు. ఈ పాత్రికేయ సమావేశంలో లక్షెట్టిపేట కాంగ్రెస్ మండల అధ్యక్షుడు పెంగలి రమేష్, పట్టణ అధ్యక్షుడు Arif, market committee chairman Premchand, Congress జిల్లా ఉపాధ్యక్షుడు చింతా అశోక్, కాంగ్రెస్ మాజీ ఫ్లోర్ లీడర్ చెల్లి నాగభూషణం, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమెల రాజు మరియు హాజీపూర్, లక్షెట్టిపేట, దండేపల్లి మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు వందల టన్నులు వస్తుంది. ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల టన్నులు అంటే ఎనిమిది వేల ఎనిమిది వందల బస్తాలు ఫస్ట్ కోట వస్తుంది. ఎనిమిది వేల ఎనిమిది వందల బస్తాలు అంటే దాన్ని దండపల్లికి నాలుగు వేలు, మూడు వేలు లక్షపేటకు, పన్నెండు వందలు పదమూడు వందలు హాజీపూర్కు, ఐదు వందలు ఐదు వందలు మూడు వందలు ఎంత అవసరం ఉంటుంది వాడికి. మంచిర్యాల నష్టం చాలా తక్కువ ఉన్నది. ఇది ఫస్ట్ ఫేజ్. మీకు తొమ్మిది నుంచి పది తారీఖు లోపల ఆల్మోస్ట్ మనం మనకు వచ్చే బస్తాలన్నీ వస్తాయి, డైలీ బేసిస్ వస్తాయి. నేను ఇక్కడికైనా మానిటర్ చేస్తున్నా. నిన్న మంత్రితోటి ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ గొడవ కూడా చేస్తే అవి ఇచ్చింది. ఇప్పుడు ఏడు వందలు వస్తున్నాయి, మనకు మూడు నాలుగు వందలు ఇస్తుంది. ఎవ్రీ డైలీ ప్రతిరోజు వస్తుంది. మనకు పది తారీఖు లోపల దాదాపు మన మన డెబ్బై రెండు వేల బస్తాలు అయిపోతాయి. ఇంకేమైనా మిగిలితే ఇంకో రెండు మూడు రోజులు అంతే, అంతకంటే ఎక్కువ అయితే పట్టదు. ఒక్క ఎరువుల ద్వారా ఎరువులు తక్కువైనాయి అని చెప్పి ఒక్క ఎకరం పైన నాది బాధ్యత. వాస్తవ
జై పిఎస్ఆర్.
వాళ్ళ లెక్క హలో వాళ్ళది బాధ్యత, నాది బాధ్యత. ఒక్క ఎకరం భూమి కూడా ఎరువులు లేక పంటకు నష్టం జరిగిందనే పరిస్థితి నేను తెచ్చుకోను. నేను మాటిస్తున్నా, రైతు సోదరులు ఎవ్వరు కూడా ఈ లైన్లు వీళ్ళొద్దు, మీకు తెచ్చి చెప్తాం. మీకు ఊళ్ళు ఎక్కడ ఊళ్ళో అక్కడ అవసరం పెడతాం, ఎక్కడ అక్కడ చేస్తాం. కానీ మీరు ఇబ్బంది పడకండి. ఇబ్బంది పడి ఇప్పటిదాకా మన కాన్స్టిట్యూన్సీ మధ్యలో కాన్స్టిట్యూన్సీ చరిత్ర ఇప్పటిదాకా దేనికి ఇబ్బంది పడలేదు, దేనికి కూడా ఇబ్బంది పడనియ్య. పక్కా మీకు చెప్తున్నా, మీకు వస్తాయి. మీకు ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడికి అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ఒక పది మంది పది పన్నెండు మంది ముఖ్య నాయకులు వండి కలెక్టర్ కూడా చెప్పినా కలెక్టర్ కూడా ఆయన కూడా చెప్తారు అన్నమాట.
ఆల్రెడీ నేను మంత్రి గారితో మాట్లాడినా, నుంచి ప్రెసిడెంట్ సెక్రటరీతో మాట్లాడినా, ఢిల్లీ కూడా మాట్లాడినా. ప్యాక్ వస్తుంది రేపు సాయంత్రం వరకు వస్తుందా, మరి ఎల్లుండి పొద్దున వస్తుంది. ఫస్ట్ బ్యాచ్ వస్తుంది డైలీ, అక్కడ నుంచి డైలీ వస్తుంది మీకు. తొమ్మిది నుంచి పది తారీఖు లోపల మీ మీ కోట మొత్తం వస్తుంది. ఇంకేమన్నా కొంచెం ఏమైనా మిగిలితే ఆ రెండు మూడు రోజులు వస్తుంది. వీళ్ళకు సెక్రటరీ ప్రిన్సిపల్ దగ్గరతో మాట్లాడినప్పుడు ఏంటంటే ఆయన కూడా తొమ్మిది తారీఖు పది తారీఖు దాటితే ఇది కాకుండా కొంత కుషన్ ఉంటుంది. ఆ కుషన్లకి వెళ్ళి కూడా మనం తక్కువ పడితే ఎక్కువ కావాలంటే ఇస్తాడు. ఇది ఎరువులకు సంబంధించింది. రైతు సోదరులందరికీ చెప్పండి, సిటీ కేబుల్ వేయండి. ఎవ్వరు ఇక్కడ ప్యానిక్ అవసరం లేదు, ఎవ్వరు కూడా ఇబ్బంది పడవసరం లేదు, భయపడవసరం లేదు. నేను కా నేనున్నాను రోజులు ఇంకా పదిహేను ఇరవై ఎన్ని ఏళ్ళు ఉన్నా కూడా వాళ్ళకు ఈ రైతులు.